రాష్ట్రం ఆర్థికంగా బలపడాలంటే బయట పెట్టుబడిదారులు రావాలా, దాని ద్వారా ట్యాక్సులు రావాలా, దాని ద్వారా ఉపాధి దొరకాల, దాని ద్వారా ఉద్యోగాలు రావాలా, సంపద సృష్టించాలా. అదేవిధంగా ఎప్పుడైతే సంపద పెరుగుతుందో ఆ సంపదనే సంక్షేమాన్ని ఖర్చు పెట్టే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉన్నారు. ఆరు నూరైనా తల తాకట్టు పెట్టైనా సంక్షేమ పథకాలు పేదలకు చెప్పింది ప్రతిదీ కూడా అమలు చేస్తామని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉండా. ఇప్పటికే ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, చెప్పిన ఏ హామీ కూడా అమలు చేయడం లేదు అని. ఏ హామీ అమలు చేయలేదో చెప్పిన దాంట్లో మీరు చెప్పాలా ప్రతిపక్షాలని చెప్పి ఒక డిబేట్కు కూర్చొని మాట్లాడాలని చెప్తా ఉండా. మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి లేని రాష్ట్రంగా, అప్పుల రాష్ట్రంగా తయారు చేసిన తర్వాత దాన్ని మళ్ళీ గాడిన పెట్టేదానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషిని ఒకసారి చూడండి. ప్రభుత్వాన్ని సహకరించండి. అధికారం పోయిందని చెప్పి బాధపడద్దు, ప్రభుత్వాన్ని సహకరించండి. మీ నాయకులు చూస్తూ ఉన్నాం, విజయసాయిరెడ్డి లాంటి నాయకులు పార్టీని వదిలిపోతూ ఉన్నారు. చేసిన పాపాలు కడుక్కుండే దానికి సన్యాసం తీసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు వ్యవసాయం చేస్తే భూములు కూడా కలుషితమైపోతాయి ఇట్లాంటి వాళ్ళు. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్రం మళ్ళీ కూడా గడ్డన పడి ఆర్థికంగా పరిపుష్టి అయ్యేదానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషికి ప్రజలు సహకరించాలి. ఈరోజు పేదలకు గ్రామాల్లో, పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణానికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిన్న మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. 10 సంవత్సరాలు వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత 10 సంవత్సరాలు పూర్తి హక్కులు కూడా వాళ్ళకు కల్పిస్తామని చెప్పడం పేదలకి ఇది ఒక పెద్ద వరం. ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం పేదలకు నిజంగా వాళ్లకు 10 సంవత్సరాల తర్వాత ఆస్తి మీద పూర్తి స్థాయి హక్కులు కల్పించాలని అన్నం నిజంగా పేద ప్రజలకు చాలా పెద్ద అవకాశం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు kadapa జిల్లా విషయానికి వస్తే కొప్పర్తికి స్టాంప్ డ్యూటీ మినహాయింపు ఇచ్చారు. అంటే రాయలసీమలో 6,000 ఎకరాల్లో ఇంత పెద్ద ఎత్తున భూములు సేకరించి పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేసేదానికి kadapa నడిబొడ్డునున్న కొప్పర్తి ఒక పెద్ద పారిశ్రామిక హబ్గా భవిష్యత్తు తయారు కాబోతా ఉంది. అందుకే అక్కడ స్టాంప్ డ్యూటీ మినహాయింపు ఇవ్వడం, పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఆహ్వానించి పెట్టుబడులు పెట్టి దాని ద్వారా ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి ప్రయత్నించడం kadapa జిల్లాకు కూడా ఒక పెద్ద శుభ సంకేతం. అది రేపు మౌలిక సదుపాయాలకు కూడా ఒక 1000 కోట్లు ఏపీఐఐసి కూడా ఖర్చు పెట్టి మౌలిక సదుపాయాల కల్పనకు కూడా టెండర్లు పిలిచి దాన్ని అంతా డెవలప్ చేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా జిల్లాను టూరిజం హబ్గా తయారు చేయాలా, ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేయాలని చెప్పి ప్రణాళికలు కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక అభివృద్ధి పథకాల్లో భాగంగా kadapa ను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలా, తీసుకుపోవాలని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారి పర్యటనలో కూడా ఆయన చెప్పడం చూశారు. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని మీరు సహకరించండి. ప్రతిపక్షాలు చెప్పే కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలకు వాళ్ళ ట్రాప్లో పడద్దండి. అభివృద్ధి, సంక్షేమం రెండు సమకాలంలో రెండు పాదాల మీద ఈ ప్రభుత్వం నడిపిస్తుంది. ప్రతి సంక్షేమ కార్యక్రమం, సూపర్ 6 కార్యక్రమాలు దశల వారీగా అమలు చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దయచేసి ప్రభుత్వాన్ని సహకరించండి. ప్రతిపక్షానికి మాటలు నమ్మి మీరు మోసపోయి ఆందోళన చెందొద్దు. ప్రజల సంతోషం, ప్రజల సుఖమే ఈ ప్రభుత్వం కోరుకుంటా ఉందని చెప్పి పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పే మాటలను నేను మళ్ళీ ప్రజలకు మీ ద్వారా గుర్తు చేస్తూ ఉంటాను.